కానీ లోపడున్న ఆత్మ పురుషుడు ఎండిపోయిన స్థితిలో ఉన్నాడు, బలహీనమైన స్థితిలో ఉన్నాడు, నీరసించిపోయాడు. అందాల్సినటువంటి అభిషేకం అందుతలేదు. ఎందుకు అందుతలేదు? ఆరాధన లేదు, ప్రార్థన లేదు, వాక్యము లేదు, దేవుని సన్నిధిలోనికి రావడం లేదు, రొట్టె ద్రాక్షరసంలో పాల్గొనడం లేదు. దేవుని సన్నిధిలో గడపడం కంటే లోకంలో ఉన్న మనుషులతో గడపడం ఎక్కువైపోయింది. దేవుని సన్నిధిలో ఆరాధించడం కంటే పని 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 అని పరిగెడుతున్నావు. దేవుని సన్నిధిలో వాక్యం నేర్చుకుందాము, దేవుని సన్నిధిలో భయంతో భక్తితో ఉందాము అనే భావన కంటే లోకంలో ఉన్నటువంటి వాటి పట్ల నువ్వు ఆశ కలిగి ఉంటున్నావు. అందుకని ఈ రోజు నుండి పరిశుద్ధాత్మ మీద ఆధారపడండి. పరిశుద్ధాత్మ నన్ను బలపరచు, పరిశుద్ధాత్మ నన్ను నూతనపరచు.